అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక విశిష్ట అతిథితో మాట్లాడబోతున్నాం, డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు. ఆయన పేరు తెలియకుండా ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉండరు. ఎందుకంటే ఆయన చాలా కాలంగా, దాదాపు అర్ధ శతాబ్ద కాలంగా వివిధ రంగాల్లో విశేష కృషి సాగిస్తున్నారు. అనేక అంశాల మీద స్పందిస్తున్నారు. నిత్యం ప్రజలకు సంబంధించినటువంటి అంశాల మీద శాస్త్రీయపరమైనటువంటి అవగాహన పెంచే అంశాల్లోనూ ఆయన కృషి సాగుతుంది. అలాంటి బ్రహ్మారెడ్డి గారితో మనం మాట్లాడదాం. నమస్కారం బ్రహ్మారెడ్డి గారు.
నమస్కారం అండి.
సార్ బ్రహ్మారెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ప్రజల్లో శాస్త్రీయ ఆలోచన లేదంటే మీరు చెప్పే ప్రతే పదే చెప్పే సైంటిఫిక్ టెంపర్మెంట్ ఇలాంటివి కాకుండా రెండో వైపు అంటే మతమౌఢ్యం, కుల భావనలు ఇలాంటివన్నీ వేగంగా పెరుగుతున్నాయన్న అభిప్రాయం ఉంది. ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటారు? వీటికి ఎందుకని ప్రజలు అటువైపు మొగ్గుతున్నారంటారు?
దీనికి మూల కారణం మన విద్యలోనే ఉందండి. మన విద్యా విధానంలో గ్రహించడం, నిలవబెట్టుకోవడం, తిరిగి దాన్ని పరీక్షలు ప్రదర్శించడం, ఈ మూడింటినే నేర్పిస్తున్నాం మనం. మన పిల్లలు కూడా బాగా రాయాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి ర్యాంకులు తెచ్చుకోవాలి, ఇంతే. ఇక మన మెదడుకి ఇంకా రెండు మేధో సామర్థ్యాలు ఉన్నాయి. ఆలోచించడం, సరిగా ఆలోచించటం, ఊహించడం, సరిగా ఊహించటం, ఈ సామర్థ్యాలు ఉన్నాయి. ఈ రెండు సామర్థ్యాలని మన విద్యా విధానం పరీక్ష చేయదు. అక్కడుంది మూల కారణం. దీనివల్ల ఏమి నష్టాలు జరుగుతాయంటే, సరిగా ఆలోచించటం, ఆలోచించడం అందరికీ వచ్చండి, సరిగా ఆలోచించడం నేర్పిస్తే తప్ప రాదు. సరిగా ఆలోచించటం అంటేనే శాస్త్రీయ దృష్టిని నేర్పించడమే, శాస్త్రీయ పద్ధతిని నేర్పించడమే. అది నేర్పించని కారణంగా చదువుకున్న వాళ్ళల్లో ఈరోజు ఉన్నంతమంది మూఢనమ్మకాలు పాటించేటోళ్ళు మీకు ఇంకెక్కడా కనపడరు. పేదలకి, గ్రామాలు ఉండేళ్ళకి పరిమితమైన మూఢనమ్మకాలు ఉన్నాయి. ఏదో తాయెత్తులు, అంతరాలు, మంత్రాలు ఇట్లా చేసుకుంటూ గడుపుతూ ఉంటారు. ఏదో పాతకాలం నుంచి వస్తున్నాయండి, చేస్తున్నామంటారు. పెద్ద ప్రమాదం కూడా లేదు వాళ్ళతో. చదువుకున్న వాళ్ళు కొత్త కొత్త రకాల మూఢనమ్మకాలు వచ్చేసినాయి, రకరకాల కొత్తవి నెట్లో కనపడితే ఎత్తుకుంటారు నెత్తికి. ఇవన్నీ రావడానికి మూలం నీకు సరిగా ఆలోచించడం నేర్పకపోవడమే. సరిగా ఆలోచించడం అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, వాస్తవం నుంచి, వాస్తవం అంటే యూనివర్స్ ఉండేదంతా వాస్తవమే, అది పదార్థ రూపం, శక్తి రూపము. వాటి నుంచి మన జ్ఞానేంద్రియాల ద్వారా మెదడుకు సమాచారం చేరుతుంది. చేరిన సమాచారం ఉన్నది ఉన్నట్టుగైనా చేరుతుంది, ఉన్నది ఒకటైతే మరో రకంగా చేరుతుంది. ఉన్నది ఉన్నట్టు చేరితే ఈ సమాచారాన్ని సరైన జ్ఞానం అని పిలుస్తాం, లేదా సత్యమని పిలుస్తాం. ఉన్నది ఒకటైతే మరో రకంగా రికార్డ్ అయితే అసత్యమని లేదా తప్పు జ్ఞానం అని పిలుస్తాం. తప్పు జ్ఞానం ఏదో, రైట్ జ్ఞానం ఏదో ఆ విచక్షణ మనిషికి నేర్పాల. నేర్పితే దాంట్లోంచి రైట్ జ్ఞానాన్ని జీవితానికి వాడుకుంటాడు, ఇతరుల జీవితాలకు ఉపయోగపెడతాడు, తప్పు జ్ఞానాన్ని పక్కన పెడతాడు.
ఉదాహరణకి మనం సముద్రం ఒడ్డున నిలబడితే సూర్యుడు సముద్రంలో లేచి వచ్చినట్టు కనపడుతుంది. సూర్యుడు లేచి రావటంలో సముద్రంలోంచి భూమి తిరుగుతూ ఉంది, అది సరైన జ్ఞానం. సూర్యుడు లేచి వస్తున్నాడు అనేది తప్పు జ్ఞానం. ఒక స్కేల్ని స్ట్రైట్గా ఉండే స్కేల్ నీళ్ళలో పెడితే నీరు గాలి కలిసి దగ్గర వంగినట్టు కనపడుతుంది, వంగినట్టు కనపడుతుంది. వంగిందా స్కేల్ అన్న, వంగింది అన్నామనుకో తప్పు జ్ఞానం. స్ట్రైట్గా ఉందంటే సరైన జ్ఞానం. మనం ఒక రైల్లో కూర్చున్నాం, పక్క రైలు కదులుతుంది, మన రైలు కదిలినట్టు అనిపిస్తుంది. సరైన జ్ఞానం పక్క రైలు కదలడం, తప్పు జ్ఞానం మన రైలు కదిలింది అనుకోవటం. నిత్య జీవితంలో రెండు రకాల జ్ఞానాలు వస్తూనే ఉంటాయి మన ఇంద్రియాల ద్వారా. సరైన జ్ఞానాన్ని పట్టుకోవటం ఎలా, అదే జీవితానికి అవసరం. ఇది తింటే ఆకలి తీరుతుంది, ఇది తింటే రక్షణ వస్తుంది, ఇది తింటే మందుగా పనిచేస్తుంది, ఇది తింటే చచ్చిపోతాము. ఇవన్నీ తెలుసుకోవడం ఎందుకంటే బతకటానికి, బాగా బతకటానికి, ఎదగడానికి, జీవితంలో ముందుకెళ్ళాలంటే ఇవన్నీ అవసరం. కాబట్టి సరైన జ్ఞానం నేర్చుకోవటం అనేది అంటే సత్యాన్వేషణే జీవితానికి అవసరం. అది నేర్పించే వైపు ఈరోజు విద్యా విధానం ప్రయత్నం చేయటంలా. ఏమి నేర్పిస్తున్నారు? సమాచారాన్ని డంపు చేస్తున్నారు. ఎక్కువ సమాచారం నేర్చుకున్నవాడు ఎక్కువ ప్రశ్నలకు ఆన్సర్ చేస్తాడు, ఎక్కువ మార్కులు వస్తాయి, వాడికే ర్యాంకులు ఇస్తాం, వాడికే గుర్తింపు ఇస్తాం. పోయిన సంవత్సరం మీకు తెలుసు, ఒక పాపకి ఆరు వందలకు ఆరు వందల మార్కులు వచ్చినాయి టెన్త్ క్లాస్లో. ఆ అమ్మాయి ఇప్పుడు ఇంటర్ చేరితే ఎంత ఒత్తిడి ఉంటుంది ఆ పిల్ల మీద, మళ్ళీ ఫస్ట్ మార్కు రావాలని ఒత్తిడి పెట్టడమే పిల్లలు మనం చేయటం. ఒక రెండేళ్ళు అయిన తర్వాత తిరిగి మళ్ళీ టెన్త్ క్లాస్ పరీక్ష పెడితే అప్పుడు వచ్చినట్టు ఆరు వందలు వస్తాయా? ఇప్పుడు నాకు ఎంబీబీఎస్ పరీక్ష మళ్ళీ పెడితే సున్నా, పాస్గా నేను. ఎవరికి టెన్త్ క్లాస్ పరీక్ష పెట్టి ఎవడు పాస్ కాడు. అంటే మనం కొన్నాళ్ళు అయిన తర్వాత మర్చిపోయే సబ్జెక్ట్ కోసం పిల్లల్ని తరుగుతున్నాం సిలబస్ పేరుతో. నిత్య జీవితంలో జీవించటానికి కావాల్సిన క్రిటికల్ థింకింగ్ మనం అందించటంలా. అందుకని ఇంతమంది చదువుకున్న వాళ్ళు మూడు నమ్మకాలు వచ్చినాయి. సరిగా ఊహించడం నేర్పలేదనుకో మన విద్యా విధానం ఏమవుతుంది? సివి రామన్ తర్వాత ఇక్కడ నివసించే సైంటిస్టుల్లో సైన్స్ అసలు ఇంకొక్కరికి కూడా నోబెల్ ప్రైజ్ రాలే.
ఎస్
కారణం ఏంటి? సరిగా ఊహించడం నేర్పటంలా. ఒక ముఖ్యమంత్రి గారు ఒకసారి నోబెల్ ప్రైజ్ సంపాదిస్తే రెండు వందల కోట్లు బహుమతి ఇస్తా అన్నాడు. రెండు వందల కోట్లు బహుమతి ఇస్తున్న నోబెల్ ప్రైజ్ ఎట్లా వస్తుంది? నోబెల్ ప్రైజ్ రావడానికి కావలసిన విద్యా విధానంలో మార్పులు తెస్తే వస్తుంది. కానీ ఈరోజు టీచర్లు కూడా సిలబస్ అయితే చాలు అనుకుంటున్నారు, అందుకంటే మించి వాళ్ళు ఆలోచించటంలా. జీవితంలో ఏమేమి కావాలంటే మంచి మానవ సంబంధాలు ఉండాలా, ట్రబుల్ షూటింగ్ స్కిల్స్ వచ్చి ఉండాలా, టైం మేనేజ్మెంట్ స్కిల్స్ రావాలి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ రావాలి.
కనీసం ఎదుటి వాళ్ళతో మాట్లాడే కమ్యూనికేషన్ స్కిల్స్ రావాలి, ఉపన్యాసం ఇవ్వడం చేతవాలి, ఇన్ని రావాలా. ఇవన్నీ క్లాస్ రూమ్లో చేయొచ్చు కదా, కష్టమా ఇవన్నీ చేయడం? ఏమి కష్టం కాదు. అసలు వాటికి మాకు టైం లేదని అంటున్నారు. అట్లా మనం ఊహించే వాళ్ళని తయారు చేయటంలా, సరిగా ఆలోచించటం తయారు చేయటంలా, ఈ కారణంతోనే ఈరోజు చదువుకున్న వాళ్ళు ఇంత ఇంత మూఢనమ్మకాలు రావడము, వాళ్ళ సంఖ్య పెరగడము, సమాజాన్ని వెనక్కి పట్టుకెళ్ళడం ప్రయత్నం చేయటం జరుగుతూ ఉంది. అక్కడ సరి చేయకుండా ఈ జనం తలకాయలు మనం మరమ్మతు చేయలేము. అక్కడ సరి చేస్తే కొన్నాళ్ళకైనా పరిస్థితి బాగవుతుంది. అక్కడ చేయకుండా వీళ్ళని బాగు చేయడానికి ఎన్ని మీటింగ్లు పెట్టి ఫిక్స్ అయిపోయినాయి ఆల్రెడీ. ఫిక్స్ అయిపోయిన వాళ్ళు మార్చుకోవడం సులభం కాదు.
మీరు Janavijnana Vedika తరపున దాదాపు నలభై ఏళ్ళ నాడు అందరికీ చదువులు వస్తే సమాజంలో మార్పు వస్తుంది, వాళ్ళలో ఆలోచన పెరుగుతుంది, మంచి విజ్ఞానం వాళ్ళలో పెంచే అవకాశం ఉంటుంది అని ఆశించి ఒక పెద్ద ఉద్యమం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఇది ఒక సంపూర్ణ అక్షరాస్యత ఉద్యమం లాంటి వాటిలో మీరు కూడా కీలక పాత్ర పోషించారు. అప్పుడు మీరు ఆశించినట్టుగా ఇప్పుడు లేకపోయినట్టుగా కనిపిస్తుంది. అసలు ఏం జరిగిందంటారు? ఎందుకని ఎట్లా జరిగిందంటారు?
మేము ఆశించింది ఏంటంటే నైన్టీన్ నైంటీస్లో ప్రజలందరికీ చదవటము రాయడము వస్తే లోకమంతా వాళ్ళకి ఎక్స్పోజ్ అవుతుంది, పత్రికలు చదవగలుగుతారు, అర్థమవుతుంటుంది. అర్థమైనటువంటి వాడు కొన్ని ప్రశ్నలకు జవాబులు వస్తాయి. అర్థమైనటువంటి వాడు మాత్రమే చైతన్యం సంపాదించుకోగలడు కావాలనుకుంటే, వద్దనుకుంటే రాదాడికి. కనీసం చైతన్యం సంపాదించుకుంటే ఒక బేస్ ఏర్పడుద్ది అనుకున్నాం. మేము చేసిన పెద్ద పొరపాటు మాకు తర్వాత అర్థమైంది ఏంటంటే, చదవడం రాయడాన్ని కలిపి నేర్పించినాం. మేము ఆరు నెలలు ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఏ జిల్లాలో రెండు మూడు నెలల కంటే ప్రోగ్రాం నడవల. చదవడం రాలే, రాయడం రాలే, వాళ్ళందరూ మళ్ళా నిరక్షరాస్యులుగా మారినారు. సహజమైన రీతిలో ముప్పై నలభై ఏళ్ళు గడిస్తే క్రమేణా అక్షరాస్యత పెరుగుద్ది, అది పెరిగింది. కానీ ఫ్యాక్ట్, అద్భుతమైన ఫ్యాక్ట్ మాకు కనపడదు ఏంటంటే, చదవడాన్ని రాయడాన్ని విడదీస్తే, చదవడం ఒకటి నేర్పిస్తే రాయడాన్ని నేర్పేది లేదు. ఒక నెలలో చదవడం వస్తుంది. మాకు తర్వాత అర్థమైంది పని అంతా పూర్తయినాక. వీటికి ఎగ్జాంపుల్స్ బోల్డ్ దొరికింది మాకు. ఒక నెలలో న్యూస్ పేపర్ చదివేటట్టు చేయొచ్చు. చదవడం చేత అయితే వాడికి రాయడం మనం నేర్పక్కర్లేదు, వాడే నేర్చుకుంటాడు కావాలనుకుంటే. ఏం అవసరం? ప్రతి ఒక్కడికి రాయడం అవసరం ఏముంది మామూలు జనానికి? ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం వచ్చిన కలెక్టర్లు మొదట వినడం నేర్చుకుంటారు, తర్వాత మాట్లాడడం నేర్చుకుంటారు, ఎవడైనా అర్జీ ఇస్తే చదవడం నేర్చుకుంటాడు, రాయడం వాడు నేర్చుకోడు జన్మకి. రాసి పెట్టేటోళ్ళు చాలామంది ఉన్నారు కదా ఆయన చుట్టూ. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి?
కాబట్టి రెండు విడదీస్తే వేగంగా వస్తుంది. ఆ పని మేము చేస్తుంటే మొత్తం దేశమంతా ఆరు నెలలు కాదు మూడు నెలలు చదవడం వచ్చి ఉండేది. మేము మిస్ అయినాం. ఇది పెద్ద మిస్టేక్ అనుకుంటున్నా. అలాగే అక్షరాస్యత వృధా పోలే. అక్షరాస్యత ద్వారా పెద్దవాళ్ళకి చదువు వస్తుంది మేము బయలుదేరితే పెద్దవాళ్ళకి చదువు చెప్పలేరు వీళ్ళని అర్థమైపోయింది వాళ్ళకి. మాకెటు చెప్పలేకపోయినారు, మా పిల్లలను చదివించుకుంటామన్న కోరిక బలీయంగా తయారు చేయగలిగినాం. ఈరోజు చదువు ఉన్నా లేకపోయినా తల్లిదండ్రులు తమ పిల్లల్ని చదివించుకోవడానికి ఎంతలా త్యాగాలు చేయడానికి సిద్ధమైనారు. ఈ మార్పు మా ఉద్యమంతో జరిగింది. రాయలసీమ లాంటి చోట్ల ఫ్యాక్షన్స్ మాయమైనవి చదువు వలన. ఎందుకంటే చదువుకునేవాడు ఫ్యాక్షన్లో పోవడం సిద్ధంగా లేడు, చదువు లేనివాడు ఫ్యాక్షన్ వాళ్ళకి అండదండలుగా తుపాకులు బాంబులు పట్టుకోవడానికి రెడీ కాబట్టి ఫ్యాక్షన్ నాయకులు కొడుకులు కూతుళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు బెంగళూరు మద్రాసు పోయి చదువుకున్నారు. ఇక అక్కడ లేరు ఇక్కడ లేరు. ఫ్యాక్షన్ మొత్తం పాత ఫ్యాక్షన్ లేదు ఇప్పుడు. ఇప్పుడు కొత్త రకమైన ఆర్థిక ఫ్యాక్షన్ మొదలైంది, అది వేరే. కాబట్టి చదువు దానంతటదే మనుషుల్ని చైతన్యవంతులు చేయదు. చదువును మేము ఆ విధంగా నడిపి అద్భుతం జరిగి ఉండేది. ఈ రోజుకైనా నేను చెప్తున్నా, పిల్లలకైనా పెద్దలకైనా వేగంగా చదువు రావాలంటే చదవడం ఒక్కటే ముందు నేర్పించాలా, రాయడం తర్వాత నెమ్మదిగా నేర్పించుకోండి. మేము స్కూళ్ళల్లో ప్రయోగం చేసినాం, దీనివల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి. నా కుటుంబంలోనే నాకంటే ముందు తరం మా నాన్న ఇటు నేర్చుకున్నాడు. ఓ గొర్రెలు కాసుకునే అతని దగ్గర సంఖలో పుస్తకం ఉంటే నాకు ఇది చదువుకోవడం నేర్పిస్తే మా బీట్లోని గొర్రెలు మేపుకుంటా అన్నాడు ఆయన. నెలలో నేర్పించాడు అతను. తర్వాత ఆయన సొంతంగా శ్రీకృష్ణ వాస్తుశాస్త్రం, పంచాంగం, భారతం, రామాయణ, భాగవతం సొంతంగా చదవడం రాయడం కూడా నేర్చుకున్నాడు. అది వెనక్కి తిరిగి చూస్తే ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా మనకి. మేము గ్రామంలో తడకనపల్లి అనే గ్రామంలో కర్నూలు పక్కన మహిళలకు చదవడం ఒక్కడే నేర్పించినాం. నెల లోపల న్యూస్ పేపర్లు చదివించాం. ఇప్పుడు ఆ రోజు చదువును ఆధారం చేసుకున్న వాళ్ళు ఊరు మొత్తం తడకనపల్లి కోవా పాల్కోవా తయారు చేసి స్వయం ఉపాధితో బతుకుతున్నారు.
ఎస్ ఎస్
అందుకని మనం చదవడం రాయడాన్ని విడదీసుంటే, మేము ఆ రోజు చేస్తుంటే అద్భుతాలు జరిగి ఉండేవి. మాకు అప్పుడు ఆ జ్ఞానం రాలే, మిస్ అయినాం ట్రైను. ఇప్పటికైనా అడల్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ చదవడానికి రాయడానికి విడదీసి నేర్పిస్తే ఏడాదికి ఆ డిపార్ట్మెంట్ అవసరం ఉండదు, ఇక ప్రజలకు చదువు వచ్చేస్తుంది.
మరొక ముఖ్యమైనది, అప్పట్లో మీరు Janavijnana Vedika కూడా ముఖ్య భూమిక పోషించింది సారా వ్యతిరేక ఉద్యమం. ఈ మద్యపాన నిషేధిస్తే చాలా ప్రయోజనాలు ఉంటాయని అప్పట్లో మీరు ఆశించారు. దానికోసం చాలా రకాల ఉద్యమాలు అనేక సెక్షన్స్ కలిసి సాగాయి. అయితే ఇప్పుడు ఆ దశ నుంచి నాణ్యమైన మద్యం ఇస్తాం, మేము చౌకగా మద్యం ఇస్తాం, ఊరూరా మద్యం అందిస్తాం అనే దశకి ఇప్పుడు వచ్చాం. అసలు అలాంటి పరిస్థితి ఇక్కడ దాకా వస్తుందని మీరు ఏమైనా ఊహించారా? ఇలా మార్పు వెనక కారణం ఏంటంటే?
అప్పుడే జరగడానికి బలమైన కారణం ఉంది. ఆ రోజు ఏంటంటే ప్రజల జీవితం బాగుపడాలంటే రెండు మార్గాలు అందరికీ తెలిసి ఉన్నాయి. ఒకటి, వాళ్ళ ఆదాయాలు పెరగాల.
ఆదాయాలు పెరగాలంటే ఏం చేయాలా? ఆదాయాలు పెరగాలంటే ప్రభుత్వం పాలసీ తీసుకుని ధరలు తగ్గించాలి, లేదా జనమందరు తిరగబడి జీతాలు పెంచుకోవాలి. ఇవి రెండు ట్రెడిషన్ ట్రెడిషనల్ పొలిటికల్ ఎకానమీలో చెప్తారు ఈ రెంటిని. మూడో పద్ధతి కనుక్కున్నారు మాకు నెల్లూరులో ఆడోళ్ళు. వాళ్ళేం పెద్ద పోరాటాలు చేసి ఆదాయాలు పెంచుకోలేరు. అది నేర్పించినాక జరిగిన మార్పు ఏంటంటే, ఎంత పోరాడినారో సారా వ్యతిరేకంగా మాకు తెలుసు ప్రత్యక్షంగా. సారా బండ్లు వస్తూ ఉంటే ఆపినారు. ఏందే అడ్డం వస్తే తొక్కించో జీవితానంటే, కొడుకులారా తొక్కిస్తారా జీవితం మీరు అని సారా కింద పడి తొక్కి నిబ్బెట్టినటువంటి మహిళలు మేము చూసినాం. మరి అంత ఫెరోషియస్గా పోరాడిన వాళ్ళు మళ్ళా సారాయిని ప్రభుత్వం తెస్తే ఎందుకు పోరాడలేదని ప్రాబ్లం. దానికి మా దగ్గర ఉన్న ఆన్సర్ ఏంటంటే, అంత కష్టమైన పోరాటాలు ఎల్లప్పుడూ చేయలేరు జనం. ఇప్పుడు రోజుకో రూపాయి పథకం వచ్చి పొదుపు వచ్చింది కదా, తమ బాధలను కొంతన్నా ఈ పొదుపుతో వదిలించుకోవడానికి అవకాశం దొరికినాక మళ్ళీ అంతలో కష్టం పట్ట జనం సిద్ధంగా లేరు. ఈ మనస్తత్వాన్ని కనిపెట్టిన ప్రభుత్వాలు మళ్ళీ సారాయిని తెచ్చిపెట్టినాయి. ఇప్పుడు ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? మూడు రకాల సారాయి ఇప్పుడు ఉంది. మంచి నిఖార్సైన మంచి సారాయి. సారాయి అంటే కోప్పడితే మద్యం అంటాలే, ఏముంది. సగం సగం నీళ్లు కలిపినటువంటి మద్యం అది నాసిరకం. కల్తీ మద్యం అంటే ఇంగ్రీడియంట్స్ తక్కువకు వస్తాయి, ప్రజల ఆరోగ్యం పోతుంది, సస్తారు కొంతమంది. వ్యాపారస్తులకు ఎవడు తెస్తే వాళ్ళకేం పట్టిందండి, వాడికి లాభాలు వస్తే చాలు. ఏం మాట్లాడుతున్నారంటే నాసిరకమైన సారాయి దాక్కుండా మంచి సారాయి దాపాలు జనానికి అంటున్నారు. ఇది ఎక్కడ ఆదర్శంరా బాబు? సారాయి నాసిరకం దాగినా మంచిది దాగినా లివర్ పాడవుతుంది, పేగులు పాడైతే, గుండె పాడవుతుంది, మెదడు ఖరాబ్ అవుతుంది, నేరాలు జరుగుతాయి, తర్వాత యాక్సిడెంట్లు జరుగుతాయి. ఇన్ని ఉన్నాయి సారాయితో. ఏం మారుతాయండి? నువ్వు కల్తీ సారాయి తాగితే సస్తారు కొంతమంది ఇప్పుడే, నాసిరకం సారాయి తాగితే తొందరగా నాశనం కాకుండా అవయవాలు లేటుగా నాశనం అయితే, మంచి సారాయి తాగితే తొందరగా నాశనం అవుతాయి. ఏముంది తేడా అందులో? రెండు నాశనం చేసేవి. ఇంకా కొంతమంది సిగ్గు లేకుండా ఏం మాట్లాడతారంటే, కొన్ని మీటింగులు కూర్చొని రోజుకి ఇంత ఇంత తాగితే ఏం కాదులే, వాడికి అలవాటు ఉంది ఇంత ఇంత తాగడం, అందుకని అందరూ తాగితే అట్లే పది మంది తాగుబోతులు ఉన్న దగ్గర పదకొండుని తాగనంటే ఆడికి కూడా తాపేస్తారు. ఆ మనస్తత్వం అక్కడ పనిచేస్తుంది. సారా ఇంత తాగినా నాశనమే, ఇంత తాగినా నాశనమే. మనమేమన్నా బ్రిటిష్ వాళ్ళలాగా లేదా అమెరికా వాళ్ళలాగా ఇంత పొడుగు సీసా పెట్టుకొని ఇంత పోసుకొని చుక్కు చుక్కు సప్పరిచ్చే బ్యాచ్ మనమేమన్నా? బాటిల్స్ ఇస్తే పీపాలు పీపాలు తాగే బ్యాచ్ ఇది. కాబట్టి సారాయి ఏ రూపంలో తాగినా, ఎంత తాగినా, మంచిది తాగినా, పనికి మాలిన తాగినా పోవడం ఖాయము. విచిత్రంగా సారాయి తాగితే వచ్చే రోగాలను బాగు చేయడానికి ప్రభుత్వాలకు అయ్యే ఖర్చు సారాతో వచ్చే ఆదాయం కంటే ఎక్కువ.
ఆలోచించుకోవాలి ప్రభుత్వాలు. ప్రజల యొక్క మిజరీ మీద, ప్రజల యొక్క తాగుబోతు అలవాట్ల మీద బతకటం అనేది ప్రభుత్వాలు చేయదగిన పని కాదు. గాంధీ మహాత్ముడు చెప్పాడు, అదే ప్రభుత్వాలు పరిపాలించే మీరు ప్రజలకి తాపించకుండా, సారాయి తాపించకుండా మేము నడపలేమని అంటే మీరు ఎందుకు నడుపుతారా గవర్నమెంట్లు అన్నాడు ఆయన పెద్ద మనిషి. ఇప్పుడు గాంధీని పట్టించుకుంటే ఎవడున్నాలే. మత్తు మందులు తయారు చేస్తే జైలు వేస్తారు, డిస్ట్రిబ్యూట్ చేస్తే జైలు వేస్తారు, తాగితే జైలు వేస్తారు. సారాయి కూడా మత్తు మందే, తయారు చేసినోని జైలు లేరు, తాగినోని జైలు లేరు, తాగమని చెప్పినోని కూడా జైలు లేరు. అట్లుంది పరిస్థితి.
ఇప్పుడు ఇంకా ఒక మరొక ముఖ్యమైన, మీరు Janavijnana Vedika ఆరంభం నుంచి చాలా విశేషమైన కృషి చేశారు. ఆ తర్వాత అనేక కారణాలతో మీరు ప్రత్యేకంగా ఒక సంస్థని ఏర్పాటు చేశారు. ఇది ఇన్నేళ్ల పాటు జన విజ్ఞాన వేదికలో ప్రజల్లో అజ్ఞానాన్ని తొలగించి అవగాహన పెంచాలి, శాస్త్రీయ దృక్పథం పెంచాలి అని చేసిన మీ ప్రయత్నంలో, మీ అనుభవంలో బాగా సంతృప్తినిచ్చిన విషయం ఏంటి? ఇంకా ఇది ఇంకా చేసుంటే బాగుంటుంది. ఇప్పుడే మీరు అక్షరాస్యత ఉద్యమం గురించి చెప్పారు. ఇంకా అలాంటివి మీరు ఇంకా ఏమన్నా ఇలాంటి ఇలాంటి అంశాల్లో మేము ఇంకా జరపాల్సింది జరపలేకపోయామనే మీ ఒపీనియన్ ఏమైనా ఉందా?
ఏమండి అంటే మేము పరిపాలించేటోళ్ళం కాదు కదా, మేము మేధావులమి, తలకాయతో పనిచేసేటోళ్ళమి, ఐడియాలు ఇవ్వగలం మేము. అలాంటివి హమారా దేశ్ అనే పేరుతో ఒక కార్యక్రమం వెయ్యి గ్రామాల్లో చేసాం, శ్రమదానము ప్రజల వద్దకు పాలన అని. అంటే ప్రజల్ని ఇన్వాల్వ్ చేసి ఎట్లా చేయాలనేది. ఆ కార్యక్రమాన్ని మేము లార్జ్ స్కేల్ ఎటు చేయలేము. అప్పుడు సాంబశివరావు గారు కలెక్టర్ నెల్లూరులో పనిచేస్తున్నాడు, మంచి కలెక్టర్ ఆయన. ఆయన ఐడియా నచ్చింది ఆయనకి, ఆ జెండాతో సహా అన్నీ నచ్చి దీన్ని ప్రభుత్వానికి నచ్చజెప్పి janmabhumi అనే పేరుతో కార్యక్రమం పెద్ద ఎత్తున చేశాడు ఆయన. మేము చేశాం janmabhumi అంటంలా, janmabhumi చేసి చంద్రబాబు గారు చేశారు. మొదటి విడత చాలా బాగా చేశాడు. తర్వాత జన్మభూములంతా పాలిటిక్స్ వచ్చి బాగా నడవలేదు, కానీ మొదట ప్రజల్ని ఇన్వాల్వ్ చేసినటువంటి కార్యక్రమం చేశారు మొదటి విడత. దానికి ఐడియా మా వెయ్యి గ్రామాల్లోంచి వచ్చింది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ పట్టుకున్నాడు దాన్ని. అలాగే మేము అగ్రికల్చరు, ఇరిగేషన్ వీటి మీద స్టడీ చేసే సందర్భంలో nineteen fifty to two thousand జరిగిన మార్పులు మేము స్టడీ చేసాం. మా వేదిక స్టడీ చేసి ఈ పీరియడ్లో కాలువల కింద అంటే ప్రాజెక్టుల కింద వ్యవసాయం పెరగల. దాదాపు పదివేల కోట్లు ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఖర్చు పెట్టి కూడా ఎందుకు పెరగల అంటే పూడిక వచ్చినందువలన టెయిల్ ఎండ్ ఆయకట్టు తగ్గుతుంది, కొత్త ప్రాజెక్టులతో బూడుతుంది, దాని దాని సరిపోయింది. చెరువుల కింద వ్యవసాయం తగ్గిపోయింది. బావుల కింద, బోరు బావుల కింద వ్యవసాయం ఏడున్నర లక్షల ఎకరాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండున్నర లక్షల ఎకరాలకు పెరిగింది. అది ఈ ఫైండింగ్ మేము చూసినాక ఏంది దీనికి కారణం అని ఎతికితే రైతులు బోరుబావులు వేసుకున్నటువంటి వాళ్ళు మెట్ట ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయటం మొదలుపెట్టారు. ఈ పీరియడ్లో మూడు నాలుగు కోట్ల జనాభా పెరిగింది ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ ఆంధ్రలో కలిపి. వీళ్ళందరికీ అన్నం పెట్టింది మెట్ట రైతులను కంక్లూషన్కి మేము వచ్చాం.
మేము గుంటూరులో ఒక మీటింగ్ పెట్టుకున్నాం. మేము ఈ కరెంటు సమస్యల మీద మాట్లాడడానికి రెండు వేల రెండులో పెద్ద ఉద్యమం, కరెంటు ఉద్యమం వచ్చింది, మీ అందరికీ తెలుసు కదా. ఒక మన బషీర్బాగ్ దగ్గర కాల్పులు కూడా జరిగి చనిపోయారు కదా, చంద్రబాబు గారు అధికారులు ఉన్నారు అప్పుడు. ఆ టైంలో మేము దాంట్లో స్టడీ చేయడానికి మేము దిగినప్పుడు మాకు అర్థమైన విషయాల్ని మేము మీటింగ్ పెట్టుకొని గుంటూరులో నూట ఇరవై మందిని ఎడ్యుకేట్ చేయడానికి మా కార్యకర్తలకు పెట్టుకుంటే, అప్పుడు అపోజిషన్ పార్టీలో రోసయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇంక వాళ్ళు ఖాళీగా ఉంటారు కదా, ఇటు మంత్రి పదవులు లేవు కదా, వాళ్ళు పిలిచినాం మీరు సందేశం వేయండి అని. రోసయ్య గారు ఉదయం మాట్లాడి వెళ్ళిపోయినారు. మధ్యాహ్నం భోజనం టైంలో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. ఆయన మాట్లాడి దిగిపోతుంటే నేను అన్న ఒక నిమిషం ఆగమన్నా అంటే, నాకంటే సీనియర్, లయోలా కాలేజ్ స్టూడెంట్ అయినా ఒక మూడేళ్ళు సీనియర్, నాకు నాకేం పరిచయం ఏం లేదు, మా రాయలసీమలో అన్నా అని పిలుచుకుంటాం కదా, కొంచెం ఆగన్నా నీకు విషయం చెప్పాలా, స్టేజ్ ఎక్కు మళ్ళా అని ఇప్పుడు నేను చెప్పిన డేటా చెప్పి, అరే ప్రాజెక్టులు గవర్నమెంట్ కట్టి కాలువలు గవర్నమెంట్ తవ్వి నీ పొలం దగ్గరికి నీళ్లు తెచ్చిస్తే రెండు వందల తొంభై గడితే రైతు రెండు పంటల నీళ్లు ఇస్తారు కదా. మెట్ట ప్రాంతంలో రైతులు బోరు వాడే వేసుకుని మోటార్ వాడే పెట్టుకొని రాత్రులు కరెంటు పాములతో గరిపించుకొని అప్పులు తెచ్చుకొని ఈ పని అంతా చేసుకుంటే అప్పుల మీద వడ్డీలు ఏడున్నర వేలు కడుతున్నారు ఏడాదికి, ఒక్క పంట కూడా రావడంలా. ఒకే రాష్ట్రంలో మెట్ర రైతు ఇట్టుండడం ఏంది, ఆయకట్టు కింద రైతు ఇట్టుండడం ఏంది, ఇది అన్యాయం కదా, ఎథికల్గా కూడా తప్పు కదా. మరి రైతులందరూ కూడబలుక్కుని ఇదంతా మా ఈ పెట్టుబడి మాకు ఇవ్వండి, మాకు మూడు పంటలకు నీళ్ళు ఇవ్వండి అంటే ఏం చేస్తారు మీరు? అడగలేదు వాళ్ళు, యూనిటీ లేదు కాబట్టి ఉచిత కరెంట్ ఇవ్వండి, రెండున్నర వేలు తగ్గుతుంది, నీకు బ్రహ్మరథం పెట్టి ఓట్లు వేస్తారు అన్నాం మేము. మరి చంద్రబాబు గారు కూడా ఉచిత కరెంట్ ఇస్తా అనొచ్చు కదా అన్నాడు ఆయన. ఎందుకంటే అప్పటికే ఉచిత కరెంట్ ఇస్తే తీగల మీద బట్టలారేసుకుని స్టేట్మెంట్ ఇచ్చున్నాడు ఆయన, వ్యవసాయం దండగాని స్టేట్మెంట్ ఇచ్చున్నాడు. ఆయనకి ఛాన్స్ లేదులే నువ్వు వాడుకో అన్నాం. పాదయాత్రలో ప్రామిస్ చేశాడు ఆయన. ఇప్పటికి ముప్పై వేల కోట్ల లాభం జనానికి జరిగింది రెండు రాష్ట్రాల్లో. ఇప్పటికి ఆ పథకాన్ని ఎత్తేయడానికి గుండె ధైర్యం లేదు ఎవడికి. ఇట్లాంటి ఐడియాలు ఇవ్వగలం మేము. మేము రాజకీయాల్లో లేము, మేము రాజకీయాల్లోకి రావాలని కూడా లేదు మాకు. ఇప్పుడున్న రాజకీయాల్లోకి వస్తే మేము ఒకరిద్దరం గెలిచి ఎటు ప్రయోజనం లేదు, మేము కూడా చెడిపోయే ప్రమాదం కూడా ఉంది. మాకు అటువంటి ఆశ లేదు. ఇట్లాంటి ఐడియాలు నిరంతరం ఇస్తూ ఉంటాం. ఈ రోజున్న పరిస్థితుల్లో జనాన్ని నిత్యము చైతన్యవంతం చేయటమే మా జీవిత ధ్యేయం. ఒక తరం చాలకపోతే ఇంకో తరం చేస్తారు, ఏముంది తర్వాత తరాలకు అందిస్తూ పోతున్నాం కదా. మా పని మేము ఈ సమాజానికి రుణపడి ఉన్నాం, ప్రకృతికి రుణపడి ఉన్నాం, మా అమ్మనాన్నలకు రుణపడి ఉన్నాం, మా రుణాలు తీర్చుకుంటూ ఉంటాం.
విద్య వచ్చినోడు విద్య నేర్పడమే పని. విద్య నేర్చుకుంటాను, నేర్పిస్తూ ఉంటాం. ఎన్నాళ్ళకి మార్పు వస్తుంది ఈ లెక్కలు వేసుకొని మేము దిగమండి. మేము మేము కోరుకున్నట్టుగా ప్రజలకు మేలు చేయడానికి, విజ్ఞానాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తున్నామా లేదా? మేము చేస్తున్నాం. ఈరోజు కాబట్టి రేపైనా జనానికి ఆలోచించే శక్తి వస్తుంది మా ఈ ప్రయత్నం కొనసాగితే అనే ఆశతో మేము పనిచేస్తున్నాం. మంచి కార్యక్రమాలు చేసినాం, మంచి ఆలోచనలు ఉన్నాయి మాకు. మాకేముంది, మా బతుకు మేము బతుకుతున్నాం, ఎవరి మీద ఆధారపడకుండా. మిగిలిన టైం ప్రజలకు ఇస్తున్నాం. మాకు పోయేదే ఉంది ఇందులో? The best way of learning in our view is teaching. మా ఉపాధ్యాయులు రుణం తీర్చాలన్నా టీచింగే కరెక్టు. మా అమ్మ నాన్నలు రుణం తీర్చుకోవాలంటే బ్లడ్ డొనేషన్ చేయాలా, ఐ డొనేషన్ చేయాలా, తలకాయ దెబ్బతిని బ్రెయిన్ డెడ్ అయితే బాడీ మొత్తం డొనేషన్ చేయమంటున్నాం. దేనికి పనికి రాకుండా చచ్చిపోతే మెడికల్ కాలేజీకి ఇవ్వమంటున్నాం, రాసిచ్చినాం మా శరీరాలన్నీ. ఈ ప్రకృతి రుణం తీర్చుకోవాలంటే సూర్యుడు రుణం మొదటిది. ప్రకృతి మొత్తం దానికి రుణపడున్నాం. ఈ అడవుల్ని, ఈ నదుల్ని, ఈ సముద్రాల్ని విచ్చలవిడిగా వాడకూడదు, అవసరమైనంతే వాడుకోవాలా. ఈరోజు కార్పొరేట్ సెక్టర్ మొత్తాన్ని అన్నింటినీ దున్మాడి వాడుకోవడానికి సిద్ధపడ్డది. లాభం వస్తే ఏం చేయటానికి సిద్ధమైన సిద్ధమైన స్థితిలో ఉన్నారు. ఆ విచ్చలవిడి వినిమయతత్వాన్ని ఎంత డిస్కరేజ్ చేయగలిగితే అంత మేము చేస్తున్నాం. మా జీవితాలు అవసరమైనంత వాడుకుంటాం. అవసరమైనంత వాడుకోవటానికి ఈ ప్రకృతి సహకరిస్తుంది. కానీ ఎవడి దురాశని ప్రకృతి తీర్చలేదు. ఆ దురాశ లేకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచి నేర్పించుకోవాల్సిందే. ఇలాంటి మాకు తృప్తి కలిగిన పనులు మేము ఉన్నాం. మేము చేసిన పనులు కూడా మాకు తృప్తి కలిగినాయి. మాకేం ఆ విధంగా బాధ ఏం లేదు. సమాజం అయితే అనుకున్నంత చైతన్యం కాలే.
Yes.
It is a process. ఈ ప్రాసెస్లో మనం పనిచేసుకుంటూ ఉండాల్సింది.
ఫైనల్గా ఒక క్వశ్చన్ ఏంటంటే, మీరు ఈ ఇన్నేళ్ళ ఆర్థిక విధానాలు అంటే నైన్టీన్ నైంటీస్కి ముందే మీరు జీవితంలోకి అడుగుపెట్టారు పబ్లిక్ లైఫ్లో. ఆ తర్వాత వస్తున్న మార్పులను కూడా చూస్తున్నారు. అప్పటికి ఇప్పటికీ వస్తున్నటువంటి ఈ మార్పులు మీకు ఏమన్నా ఆందోళన కలిగిస్తున్నాయా, ఆశాజనకంగా కనిపిస్తున్నాయా? భవిష్యత్తు మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆందోళనలు కలిగించేవి ఇప్పటికి జరిగినాయి ఆల్రెడీ.
ఎస్.
ఆశ ఏంటంటే తర్వాత తర్వాత తయారయ్యే తరాలు ఉన్నాయి. Generation Z, generation Y, generation X, generation alpha, వీళ్ళు భిన్నంగా ఆలోచిస్తున్నారండి. జనరేషన్ జెడ్ ఆలోచనలు ప్రకృతిని విధ్వంసం చేయటం నచ్చటం వాళ్ళకి. మానవ సంపదని ఆయుధాల రూపంలో పెట్టి జనాన్ని హననం చేయడానికి ఈ పరిపాలకులు అవటం వాళ్ళకి ఇష్టం లేదు. సంపాదించుకోవాలా, తినాలా, ఎంజాయ్ చేయాలా, రైట్. పక్కోడు కూడా బాగుండాలనుకుంటున్నారు. ఇవన్నీ పాజిటివ్ లక్షణాలు. ఈ లక్షణాలు కలిగిన యూత్ తిరగబడ్డం ఖాయం, ఎవడు దీన్ని ఆపలేడు. ఆర్గనైజ్ అయ్యలేరు వాళ్ళు, తప్పుడు పనులు చేసేటోళ్ళు ఆర్గనైజ్ అయి ఉన్నారు. వీళ్ళు ఆర్గనైజ్ అయ్యేటటువంటి పద్ధతులు కానీ మనం నేర్పగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తు ఆశాజనకమే. పెద్ద సంఖ్య అక్కర్లేదండి. మా కర్నూలులో ఆరు లక్షల మంది జనాభా ఉంటుంది. మంది మాలాగా ఆలోచించేటోళ్ళు తయారైతే నిత్యం మేము పబ్లిక్లో ఉన్నట్టే ఆరు వందల మంది మాలాగా ఆలోచించేటోళ్ళు మేము తయారు చేయగలిగితే ఏ కార్పొరేట్ ఏరియాలు కూడా మేము చెప్పినోడు గెలుస్తాడు. క్రిటికల్ నెంబర్ తగ్గింది, అది పెద్ద అడ్వాంటేజ్ ఈరోజు ప్రపంచంలో. ఎక్కువ మంది తిరగబడక్కర్లా. రైతులు ఎంతమంది తిరగబడ్డారండి? మూడు లక్షల మంది ఢిల్లీలో కూర్చుంటే ఎన్ని కోట్ల మందికి? అరవై డెబ్బై కోట్ల మంది రైతుల్లో మూడు లక్షల మంది కూర్చుంటే ఏ చట్టం చేసినా వెనక్కిపోడనే మోడీ సాబ్ చట్టాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఎంతమంది కావాలి తిరగబడితే? ఎంతమంది యూత్ తిరగబడితే నేపాల్లో గవర్నమెంట్ పడిపోయింది, బంగ్లాదేశ్లో పడిపోయింది, లంకలో పడిపోయింది. దేశమంతా తిరగబడదా? తిరగబడడానికి సంఖ్య అంత అక్కర్లేదు ఈ రోజుల్లో. ఇది గొప్ప అడ్వాంటేజ్ అని నేను చూస్తున్నా. ఆ తరము ఎఫర్వెసెంట్ తరం. ఈ తరం మీద మనం బ్యాంక్ అయితే ఖచ్చితంగా మార్పులు మంచిగా వస్తాయి. మాదంతా ఎక్లిప్స్ అయ్యే తరం, దాని గురించి కాదు, ఎటు పోతాం పుట్టినాక. ఇప్పుడు ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళు ఉన్న తరం చాలా పవర్ఫుల్గా ఉంది. ఈ తరం ఎవడు చెప్పనక్కర్లేకుండానే కన్స్యూమరిస్ట్ సొసైటీలో మొత్తం కార్పొరేటైజ్ సొసైటీలో కూడా భిన్నంగా ఆలోచించి సమాజం కోసం స్పందించేటోళ్ళు ఉన్నారు. చెప్తారు కదా, మన ఇంట్లో చాక్లెట్ జేబులో పెట్టి నీ కొడుకో కూతురికి ఎవడికి పెట్టుకుని నువ్వే తినని చెప్తావు. పోయినాక ఏం చేస్తావు బిడ్డ? పక్కోడికి పంచుకుంటుంది. నువ్వు చెప్తే ఏం చెడిపోలేదు వాళ్ళు, చెడిపోరు అట్లా పిల్లలు. కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్లో ఉన్న పిల్లలు పనికిమాలిన పిల్లలు అనుకుంటాం. మా మెడికల్ కాలేజీకి వచ్చేదంత వాళ్ళే. నాట్స్ ముడులేటి మెట్లను కార్యక్రమం నేను నేర్పిస్తే భోజనానికి టైం అవుతున్న కదలరు పిల్లలు, ఇది నేర్చుకొని పోతాం సార్ అంటారు. అంత పవర్ఫుల్ పిల్లలు ఈరోజు ఉన్నారు. మన కార్పొరేట్ విద్యాలయాలు మన పిల్లల్ని చెడగొట్టలేకున్నాయి. ఈ రోజున్న వ్యవస్థ మన పిల్లల్ని చెడగొట్టలేవు అనే హోప్ మాకుంది. కాబట్టి మంచి జరగద్దని మా అభిప్రాయం. నష్టం చేయటానికి పూనుకుంటే వాళ్ళు జయప్రదం కారు, అది సమాజానికి వ్యతిరేకమైన ఆలోచనలు నిలబడవయి అనేది నా అభిప్రాయం.
Right, thank you thank you Brahma Reddy గారు. ఇది ఆయన ఆలోచన. ఖచ్చితంగా సమాజంలో ఇప్పటి వరకు చేసినటువంటి కొన్ని ప్రయత్నాలన్నీ సత్ఫలితాన్ని ఇచ్చాయని, భవిష్యత్తులో రాబోయే జెన్ జెడ్, ఆల్ఫా ఇలాంటి తరాల ద్వారా మరింత మెరుగైనటువంటి మార్పు అనివార్యమని, ప్రశ్నించే తత్వం పెరుగుతోందని, సమాజ వికాసం కోసం వాళ్ళలో ఆలోచన మొదలవుతుందనేటువంటి ఆశాభావంతో ఆయన ఉన్నారు. Janavijnana Vedika ద్వారా ఇప్పటికే యాభై ఏళ్ల పాటు వివిధ రకాలుగా కృషి చేసిన ఆయన భవిష్యత్ తరం మీద ఎంత ఆశాజనకంగా కనిపిస్తున్నటువంటి తీరు మాత్రం మనందరికీ కూడా నిజంగా ఆశ్చర్యం కలిగించేటువంటి విషయంగానే చూడాల్సి ఉంటుంది. Thank you thank you very much for watching.
నమస్కారం అండి.